అందరికీ నమస్కారం. నేను మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్. ఈరోజు గుంటూరు మిర్చి ధరల సమాచారం, గుంటూరు మిర్చి ఘాటు మార్కెట్ రేటు ఏ విధంగా జరిగిందనేది పూర్తిగా తెలుసుకుందాం. అన్ని మిర్చి రకాల మార్కెట్ ధరలు ఏ విధంగా జరిగినా చూద్దాం. ముందుగా డేట్ చూసుకొని సరుకులు ఏ విధంగా పెట్టారో చూద్దామండి. డేట్ చూసుకుంటే సెప్టెంబర్ ఇరవై మూడు రెండు వేల ఇరవై నాలుగు, ఈరోజు సోమవారం. సరుకులైతే ఇతర ప్రాంతాల నుండి అటు కర్ణాటక కావచ్చు, ప్రకాశం, పల్నాడు, ఇటు గుంటూరు వైపు చుట్టుపక్కల నుంచి, ఇటు కృష్ణా జిల్లా, తెలంగాణ వైపు కోల్డ్ స్టోరేజ్లు ఏసీ నుంచి గుంటూరు మిర్చి యార్డుకి అయితే పెద్ద మార్కెట్ కాబట్టి అమ్మకాలకు తీసుకురావడం జరిగింది. ఇరవై ఎనిమిది వేలు బస్తాలు వచ్చినాయండి. ఏదైనా ఇటు మన గుంటూరు మిర్చి యార్డు కోల్డ్ స్టోరేజ్ శాంపిల్ అయితే ఒక డెబ్బై, దగ్గర దగ్గరగా లక్ష బస్తాలు అయితే అనుకోవచ్చు అండి ఈరోజు. సరే, లక్ష బస్తాలు వచ్చి మార్కెట్లో అమ్మకాలకి పెడితే ధరలు ఏ విధంగా జరిగినాయి, క్వాలిటీ ఏ విధంగా ఉన్నాయి, అసలు మార్కెట్ రేట్ల పొజిషన్ ఏంటి, సేల్స్ ఏ విధంగా ఉందనేది ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. లాస్ట్ వరకు అయితే వీడియో చూడండి. అన్ని మిర్చి రకాల మార్కెట్ ధరలు చెప్పడం జరుగుతుంది. ఇంకా లేట్ చేయకుండా మార్కెట్ ధరలు చూసే ముందు రైతు సోదరులకి వీడియో చూస్తున్నారు కానీ మీరు లైక్ చేయట్లేదండి. మీరు నాకు సపోర్ట్ ఎంత అవసరం, మీ సపోర్టు. మార్కెట్ ధరలు చూద్దాం. ముందు కర్నూలు డీడీ అండి. ఒకప్పుడు మంచి ఫేమస్, మార్కెట్లో ఈరోజు కూడా కొంత కనపడకపోయినా కానీ మంచి క్వాలిటీలు అయితే అడుగుతున్నారు. డీడీ మార్కెట్ చూసుకుంటే బిఎఫ్ రకాలు కానీ ఆ రకాలు కూడా పోయిన సంవత్సరం కాయలు ఇవన్నీ కూడా ఎనిమిది వేలు కాడి నుంచి కొంచెం రంగు తిరిగిని పదివేల నుంచి పదివేల ఐదు వందలు, పదకొండు వేలు, రంగు తిరిగిన కాయలు పదమూడు వేలు దాకా జరిగితే, ఈ సంవత్సరం కాయలు చూసుకుంటే పన్నెండు వేలు కాడి నుంచి పద్నాలుగు వేలు దాకా మీడియం మీడియం బెస్ట్లు అండి. పదిహేను నుంచి పదహారు, పదిహేను నుంచి పదహారు బెస్ట్లు, పదహారు నుంచి పదహారు వేల ఐదు వందలు డీలక్స్ అండి. ఎక్కువగా క్వాలిటీల ప్రకారం చూసుకుంటే పదిహేను నుంచి పదిహేను వేల ఐదు వందలు ఆ క్వాలిటీలో మార్కెట్లో ఉన్నాయి. ఏదైనా క్వాలిటీల ప్రకారంగా బాగుండయి అనుకుంటే పదహారు వేలు పైన అండి. మార్కెట్లో వ్యాపారస్తులు కూడా అడుగుతున్నారు డీలక్స్ క్వాలిటీలు, కాకపోతే మార్కెట్లో కనపడతల డీలక్స్లు అనేవి. తర్వాత త్రీ ఫోర్ వన్ అండి, మార్కెట్లో మంచి డిమాండ్ ఉంది. Three four one number five ఉన్న సేల్స్లో సేల్స్ ఉన్న రకాలలో త్రీ ఫోర్ వన్ ఒకటండి. మార్కెట్ చూసుకుంటే పన్నెండు వేలు కానించి పదిహేను వేలు దాకా మీడియం మీడియం బెస్ట్లు జరుగుతున్నాయండి. పదిహేను నుంచి పదహారు, పదహారు వేల ఐదు వందలు బెస్ట్లు, పదహారు వేల ఐదు వందలు, పదిహేడు వేలు దాకా బెస్ట్లు జరుగుతున్నాయి. పదిహేను నుంచి పదిహేడు వేల ఐదు వందలు డీలక్స్లు అండి. ఏదన్నా దేశవాళీ క్వాలిటీలు సూపర్గా ఉంటే కనుక పదిహేడు వేల ఐదు వందలు పైన జరుగుతున్నాయి. బాగా డబల పట్టి ఉంటాయి దేశవాళీ క్వాలిటీలు, డబల పట్టి వస్తుందండి.
ఆ పదిహేడు వేల ఐదు వందల కాడి నుంచి పద్దెనిమిది వేల దాకా దేశవాళ క్వాలిటీలు జరుగుతాయి. సూపర్ అయితే సూపర్ క్వాలిటీలు అయితే. నెంబర్ ఫైవ్ కూడా మార్కెట్ అయితే బాగుంది. కాకపోతే మార్కెట్లో కొన్ని క్వాలిటీలు అయితే డీలక్స్ క్వాలిటీలు కనపడకపోయినా సేల్స్ అయితే బాగుందండి. ఒక విధంగా చెప్పాలంటే సూపర్ సేల్స్ అనుకోవచ్చు. మార్కెట్ సేల్స్ బాగుంది, మార్కెట్ స్టడీ మార్కెట్ అయినా. నెంబర్ ఫైవ్ పన్నెండు వేలు కానించి పదిహేను వేలు దాకా మీడియం మీడియం బెస్ట్ అండి. పదిహేను నుంచి పదహారు బెస్ట్లు, పదహారు నుంచి పదహారు వేల వందలు బెస్ట్ ప్లస్లు. సూపర్ క్వాలిటీ అయితే పదిహేను అండి. ఎక్కువగా పదహారు నుంచి పదహారు వేల వందలు జరుగుతున్నాయి నెంబర్ ఫైవ్. తర్వాత రకాలు బుల్లెట్. బుల్లెట్ మార్కెట్ అయితే అటు పదకొండు వేలు కానించి పదమూడు వేలు దాకా మీడియం మీడియం బెస్ట్లు, పదమూడు వేల ఐదు వందల నుంచి పద్నాలుగు వేల ఎనిమిది దాకా బెస్ట్లు, పదిహేను బెస్ట్ ప్లస్లు, సూపర్ క్వాలిటీ అయితే పదిహేను వేలు పైన అండి బుల్లెట్. తర్వాత బ్యాడిగి రకాలు సేల్స్ బాగుందండి. బ్యాడిగి అటు త్రీ డబల్ ఫైవ్ బ్యాడిగి కానీ సింజెంటా బ్యాడిగి కానీ సేల్స్ ప్రకారంగా బాగుంటాయి. కాకపోతే ఉండ క్వాలిటీలు కొద్దిగా తక్కువ క్వాలిటీలు తగ్గినాయి, సేల్స్ అయితే బాగుంది. చూసుకుంటే త్రీ డబల్ ఫైవ్ బ్యాడిగి కానీ సింజెంటా బ్యాడిగి కానీ ఒకే మార్కెట్ ధర నడుస్తున్నాయి. రెండు ఈక్వల్కి వచ్చినాయి. ఇప్పుడు కొంచెం మన దాకా గ్యాప్ వచ్చింది త్రీ డబల్ ఫైవ్ బ్యాడిగి కానీ సింజెంటా బ్యాడిగి ఇప్పుడు ఈక్వల్కి వచ్చింది. మార్కెట్ ధరలు అయితే పదకొండు వేలు కాడి నుంచి పదమూడు వేలు దాకా మీడియం మీడియం బెస్ట్ రకాలండి. పదమూడు వేల నుంచి పదమూడు వేల ఐదు వందలు బెస్ట్లు, పద్నాలుగు వేలు బెస్ట్ ప్లస్లు, పద్నాలుగు నుంచి పద్నాలుగు వేల ఐదు వందలు డీలక్స్లు అండి. ఇంకా సూపర్ క్వాలిటీ అయితే పద్నాలుగు వేల ఆరు వందలు, ఏడు వందలు, ఎనిమిది వందలు మీకు తెలియదేం కాదు. గుంటూరు మిర్చి మార్కెట్ క్వాలిటీలు కనుక సూపర్ క్వాలిటీ కనుక వ్యాపారాలకు వ్యాపారస్తులకు నచ్చితే రెండు వందల నుంచి ఐదు వందల దాకా వాళ్ళు పెంచే అవకాశాలు ఉన్నాయి క్వాలిటీని బట్టి. మెయిన్ మనకి గుంటూరు మిర్చి మార్కెట్లో క్వాలిటీలు చాలా ముఖ్యం, రకాలతో పాటు క్వాలిటీలు ముఖ్యం. తర్వాత వన్ జీరో ఎయిట్ వన్ కూడా పదిహేను నుంచి పదిహేను వేల దాకా జరుగుతున్నాయి. క్వాలిటీలు అయితే లేవండి. సువర్ణ బ్యాడ్కి కనపడలేదు కానీ టూ జీరో ఫోర్ త్రీ ఉంది. కానీ డీలక్స్ మిర్చి మార్కెట్లో చాలా తక్కువగా ఉంది. మీడియం బెస్ట్ బెస్ట్ పెట్టారు, అవి కూడా పదకొండు వేలు పదివేలు క్వాలిటీలు కూడా ఉన్నాయి. సైజు తక్కువ పదివేలు కానించి పదమూడు వేల ఎనిమిది పద్నాలుగు వేలు క్వాలిటీలు, పద్నాలుగు వేలు ఆ క్వాలిటీలో ఉన్నాయి. అంటే అటు మీడియం మీడియం బెస్ట్లు బెస్ట్లో కనబడుతున్నాయి. డీలక్స్ అయితే మార్కెట్లో లేవు. తర్వాత రకాలు తేజ మార్కెట్. తేజ మార్కెట్ ఎప్పుడు కూడా అన్ని విధాలుగా సేల్స్ బాగానే ఉంటుంది. కాకపోతే స్టడీ మార్కెట్టే. సేల్స్ చూసుకుంటే అటు పదమూడు వేలు కానించి పదిహేను పదిహేను వేల ఐదు వందల దాకా మీడియం మీడియం బెస్ట్లు, పదహారు నుంచి పదిహేడు పదిహేడు వేల ఐదు వందలు బెస్ట్లు, పద్దెనిమిది వేలు బెస్ట్ ప్లస్లు, పద్దెనిమిది వేల ఐదు వందలు డీలక్స్లు, సూపర్ డీలక్స్ అయితే పద్దెనిమిది వేల ఏడు వందలు, ఎనిమిది వందలు, పంతొమ్మిది వేలు జరిగిందండి. ఎక్కడన్నా ఒకటి అర పంతొమ్మిది వేలు జరిగింది. ఎక్కువగా పద్దెనిమిది వేల ఐదు వందల నుంచి పద్దెనిమిది వేల ఎనిమిది వందలు జరుగుతున్నాయి తేజ. త్రీ థర్టీ ఫోర్ కూడా సూపర్ టెన్ కూడా మంచి మార్కెటే, సేల్స్ కూడా బాగున్నాయండి. కాకపోతే డీలక్స్లు సూపర్ డీలక్స్లు అనేవి మార్కెట్లలో అక్కడక్కడ డీలక్స్లు ఉన్నాయి. రైతుల కాడ లేకపోయినా కొంతమంది కొన్ని స్టాకులు పెట్టుకున్న వ్యాపారస్తుల కాడ ఉన్నాయండి. కొంతమంది రైతులు ఏంటంటే కామెంట్లో రైతుల కాడ చాలా తక్కువ ఉన్నాయంటే వ్యాపారస్తుల దగ్గర కొన్ని స్టాకు పెట్టుకున్నాయి మార్కెట్ ధరలు అయితే అటు పదమూడు పన్నెండు వేలు పన్నెండు వేల ఎనిమిది వందల కాడి నుంచి పదిహేను వేలు పదిహేను వేల ఎనిమిది దాకా మీడియం మీడియం బెస్ట్లు అండి. పదహారు నుంచి పదిహేడు బెస్ట్లు, పదహారు నుంచి పదహారు వేల ఎనిమిది వందలు బెస్ట్లు, పదిహేడు వేలు త్రీ థర్టీ ఫోర్ అండి. సూపర్ టెన్ సూపర్ క్వాలిటీ అయితే పదిహేడు వేల ఎనిమిది వందలు సూపర్ క్వాలిటీ బాగా నెంబర్ వన్గా ఉంటే సూపర్ టెన్ పదిహేడు వేలు పైన పదిహేడు వేల ఎనిమిది వందలు. మామూలుగా అయితే త్రీ థర్టీ ఫోర్ అయితే పదిహేడు వేలు మార్కెట్ అనుకోవాలి, ఎందుకంటే కొంచెం సైజ్ తగ్గిద్ది, బద్దె తగ్గిద్ది. తర్వాత రకాలు బంగారం. బంగారం కూడా అటు పన్నెండు వేలు కానించి పదకొండు వేలు కానించి పదమూడు వేలు దాకా మీడియం మీడియం బెస్ట్లు అండి. పదమూడు వేల ఐదు వందల నుంచి పద్నాలుగు వేల ఐదు వందలు బెస్ట్లు, పదిహేను వేలు బెస్ట్ ప్లస్లు, సూపర్ క్వాలిటీ అయితే పదిహేను వేల ఐదు వందలు అండి. ఏదన్నా బంగారంలో ఎక్సార్డినరీలు బ్రహ్మాండంగా ఉండయి, బొమ్మల్లాగా ఉండయి, సూపర్ క్వాలిటీలు అనుకుంటే ఆ పైన అండి. ఎక్కువగా మనం మార్కెట్లో చెప్పుకోదగ్గ మార్కెట్ అయితే పదిహేను వేల నుంచి పదిహేను వేల ఐదు వందలు ఇదే. ఇంకా రోమి టూ సిక్స్ కూడా సూపర్గా ఉంది కానీ వ్యాపారస్తులు అడుగుతున్నారు కానీ క్వాలిటీలు బెస్ట్లు బెస్ట్ ప్లస్లు చూశాను. మార్కెట్ ధరలు అయితే స్టడీ మార్కెటేనండి. పన్నెండు వేల ఐదు వందలు పదమూడు వేలు కాడి నుంచి పదిహేను వేలు దాకా పదిహేను వేల దాకా మీడియం మీడియం బెస్ట్లు అండి. పదహారు నుంచి పదిహేడు బెస్ట్లు, పదిహేడు నుంచి పదిహేడు వేల ఐదు వందల బెస్ట్ ప్లస్లు. బెస్ట్ ప్లస్లు అంటే అటు బెస్ట్కి డీలక్స్కి మధ్యలో, అంటే కొంచెం ఇంచుమించుగా డీలక్స్ అనుకోవచ్చు దగ్గర దగ్గరగా అట్లా ఉంటాయి. పద్దెనిమిది వేలు డీలక్స్, ఆ పైన వంద రెండు వందలు ఏమైనా జరిగే అవకాశాలు ఉన్నాయంటే మార్కెట్లో ఆ క్వాలిటీ లేవు. ఒకవేళ ఎక్కడైనా జరిగినా ఆశ్చర్యపడాల్సిన అవసరం లేదు, అవసరమైన వాళ్ళకి. సహజంగా మార్కెట్ అయితే పద్దెనిమిది వేలు అనుకోవాలా. రోమి టూ సిక్స్. తర్వాత రకం షార్కు, అటు పన్నెండు వేల ఐదు వందల కాడి నుంచి పదిహేను వేలు దాకా మీడియం మీడియం బెస్ట్లు, పదహారు నుంచి పదిహేడు బెస్ట్లు, పదిహేడు నుంచి పదిహేడు వేల ఐదు వందలు, పదిహేడు వేల ఐదు వందల క్వాలిటీ అనేది సన్న కత్తి అయితేనే. తర్వాత రకాలు ఆర్మూరు. ఆర్మూరు మార్కెట్ అయితే సూపర్గా క్వాలిటీ అనేది లేదు కానీ బెస్ట్లు బెస్ట్ ప్లస్లు అయితే చూశానండి. పద్నాలుగు వేలు టాప్ చూశాను, ఒక వంద అటు ఇటుగా. అది కూడా పదకొండు వేల కాంచి మొదలై హైయెస్ట్ అయితే పద్నాలుగు దాకా, పద్నాలుగు రెండు దాకా చూశాను. పద్నాలుగు వేలు క్వాలిటీ నాకు ఆ క్వాలిటీ కనపడలేదండి. ఎక్కువగా సేల్స్ పద్నాలుగు వేలు ఉంది. టూ సెవెంటీ త్రీ కానీ కుబేరా, క్లాసిక్, సంగం, two six four, six zero four, two seven nine ఈ నాందార్ సీడ్ రకాలకు సంబంధించి కానీ టూ సెవెంటీ త్రీ ఇవన్నీ కూడా ఒకే విధంగా మార్కెట్ ధరలు ఉన్నాయి. స్టడీ మార్కెట్ సేల్స్ బాగుంది. ఏదైనా ఈరోజు మార్కెట్లో సూపర్ సేల్స్ అండి. మార్కెట్ స్టడీ మార్కెట్ అయినా సేల్స్ బాగా జరుగుతుంది. మార్కెట్ చూస్తే పదివేలు కాడి నుంచి లోయెస్ట్ అయితే హైయెస్ట్ మనం మార్కెట్ చూసుకుంటే పద్నాలుగు వేలు టాపు. ఎక్కువగా పదమూడు పదమూడు వేల ఎనిమిది బెస్ట్ ప్లస్లు డీలక్స్లు జరిగితే సూపర్ అయితే పద్నాలుగు వేలు అండి. ఇవ్వండి ఈరోజు మార్కెట్ ధరలు అయితే ఇవ్వండి. ఎరుపు రకాలు తాళ్ళ రకాల విషయానికి వస్తే తేజ తాలు ఎనిమిది వేలు కాడి నుంచి పదకొండు వేలు దాకా జరిగితే మిగతా థర్టీ ఫోర్ తాలు కానీ సీడ్ తాలు కానీ ఇవన్నీ కూడా అటు ఐదు వేలు ఐదు వేల ఐదు వందల కాడి నుంచి ఎనిమిది వేలు దాకా జరుగుతున్నాయండి మార్కెట్లో. మార్కెట్ అయితే టోటల్గా బాగుందండి, సేల్స్ బాగుంది, స్టడీ మార్కెట్. తర్వాత కొన్ని రకాలతో మళ్ళీ కలుద్దాం. నమస్తే, మీ హరిబాబు, Guntur mirchi market yard.